ఇవాళ అయితే ragi puttu చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఎలా చేయాలో ప్రాసెస్ అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్.
Revathi kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే రాగి పిండి అండి. ఈ రాగి పిండి అయితే చాలా మంచిది ఆరోగ్యానికి అయితే, పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిదండి. ఈ రాగి పిండితో అయితే ఒక రెసిపీ చేద్దాం అనుకుంటున్నా అండి. అది కూడా యూట్యూబ్లో చూశాను, అలానే నాకు తెలిసిన రెసిపీ అండి. ఇదైతే పుట్టు అంటారు, పుట్టు అని ఇది చేస్తారండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాం, ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూద్దాం పదండి. చూడండి, దీనికి కావాల్సినవి ఫస్ట్ అయితే ఒక రా రాగి పిండి ఒక కప్పు తీసుకోవాలండి. అలానే హాఫ్ కప్పు షుగరు, షుగర్ తీసుకోవచ్చు, బెల్లం ఉంటే బెల్లం కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే చక్కెరతో చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒంటికి ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు, చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు కూడా. ఇలా చేసి పెట్టారంటే ముక్క మిగల్చకుండా, అసలు మనకే మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. చూడండి, ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నాం కదా, ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇదైతే ఇలా చేసుకోవాలి మొత్తం. చూడండి, ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇదైతే ఇలా కలిపేసుకోవాలి. మరి ఉండలుగా కాకుండా మొత్తం అయితే ఇలా వాటర్తో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా చేసుకోవాలండి. ఈ పుట్టు అంటే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అయితే తెచ్చేవారండి, తమిళియన్స్ వాళ్ళు, ఆ పిల్లలు వాళ్ళైతే తెచ్చి చూపించారు ఒకసారి. అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుండేది. కానీ ఇప్పుడు నేను ఆ రెసిపీని ట్రై చేస్తున్నా అంటే ఏ ఎంత బాగుంటుందో మా పిల్లలకైతే అందరికీ చూపించాలనేసి, మా ఆయనకు మా పిల్లలకు టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూపించాలని అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ టైం చేస్తున్నా నేను కూడా, ఎలా వస్తుందో చూడాలి మరి. చిన్నప్పుడే బాగుండేదండి, పిల్లలు అంతా బాగుంటుంది పెద్దయ్యాక. చిన్నప్పుడైతే కొద్దిగా అన్నీ చాలా బాగుంటుంది. స్కూల్స్ ఇలా క్యారేజెస్ కట్టుకుపోవడము, షేర్ చేసుకోవడం చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలా వాటర్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని ఇలా తడిపేసుకోవాలి మొత్తం పిండిని అయితే. చూసారా, ఇలా చేసినట్టు ఇలా చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి, అయితే ఈ ఉప్పు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రాగి పిండి అయితే. రాగి పిండి రాగులు తినని పిల్లలైతే ఇలా చేసి పెట్టారనుకో చాలా బాగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా రెండు మూడు సార్లు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి టెక్స్చర్ అనేది ఇలా ముద్ద కడితే కొద్దిగా ఇట్లా రావాలండి. అప్పటి వరకు ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇది అయితే బియ్య పిండితో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇలానే రాగి పిండి బదులు బియ్య పిండి తీసుకొని చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కెర బదులు బెల్లం వాడితే కూడా ఇంకా టేస్టీగా వస్తుంది. నేనైతే ఇప్పుడు చక్కెర అయితే చూపిస్తున్నా అండి. ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పెట్టామంటే ముద్ద కట్టాలి ఇలా. ఇది అయితే ఇప్పుడు ఈ రాగి పిండిని అయితే మనము ఆవిరి పట్టించుకోవాలండి. అలాంటి క్లాత్ ఏదైనా వైట్ది కానీ కాటన్ది తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇప్పుడు ఈ రాగి పిండినంతా ఇందులో వేసేసి ఇదైతే ఆవిరి పట్టించుకోవాలండి కొద్దిసేపు. ఎలా పట్టాలి అనేది చూపిస్తాను. చూడండి, మొత్తం రాగి పిండి అయితే ఇందులో వేసిస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి అయితే పెట్టానండి. ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. ఇవి బాగా మరగనివ్వాలి. ఈ మరిగేటప్పుడు మరిగాక ఇలాంటి గిన్నెనో లేకుంటే స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఈ గిన్నెను పెడుతున్నాను. ఇలా పెట్టేసి మనం ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకొని ఇలా మధ్యలోకి ఉంచుకోవాలండి. ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇలానే కొద్దిసేపు ఉంచుకొని ఈ రాగి పిండి ఇదైతే ఇట్లా ముచ్చేసి చూడండి, ఇలా పెట్టేసి ఇదైతే ఆవిరి పట్టించుకోవాలండి. కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉడికించుకున్నామంటే రాగి పిండి అనేది బాగా ఉడుకుతుందండి కొద్దిసేపు. చూడండి, ఈ కొబ్బరిని అయితే ఇప్పుడు ఇలా తురిమేసుకుందాము.
ఈ పచ్చి కొబ్బరి చాలా చాలా బాగుంటుంది. ఇలా అయితే తురిమేసుకొని ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే పుట్టు అయితే రెడీ అయిపోతుంది.
Mhm.
తోట చేదేనా
Mhm.
చూడండి, మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి, అన్నీ చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే పెట్టండి.
బాయ్ కదా.
ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎలా వస్తుందో ఏంటో చూడాలి. ఇప్పుడు కావాలి. ఇప్పుడు కప్పు అయితే సరిపోతుంది. చూడండి, ఒక కప్ అయితే తీసేసుకుందాం. చూడండి, ఇలా టెన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకున్న ఈ మిశ్రమం అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో అయితే చూసేసుకొని చూడండి, పిండి అయితే ఇలా అంటే ముద్ద కట్టాలండి. చూడండి, ఇలా రౌండ్గా బబుల్స్ అయితే కావాలి. చూడండి, ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడైతే ఇది ఒక ప్లేట్లో తీసేసుకొని మనము మొత్తం కలిపేసుకోవాలి. ఇలా లడ్డూలు కట్టడానికి కూడా వస్తుంది, విడిపోదు చూడండి. ఇలా ఇక్కడి వరకు ఉడికించుకోవాలి మనమైతే. ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఈ ఉడికించుకున్న రాగి పిండి అండి ఇదైతే. దీంట్లో పెడదామా? అయితే ఉడికించుకున్న రాగి పిండి, అలానే ఒక కప్పు కొబ్బరి, అలానే ఒక కప్పు ఒక హాఫ్ కప్పు చక్కెర తీసుకున్నా. ఇప్పుడైతే ఇందులో మనమైతే ఈ పిండిని అయితే ఫస్ట్
ఇటు ఇటలా
ఫస్ట్ ఇది వేసుకోవాలి రాగి పిండి, తర్వాత కొబ్బరి. చూడండి, ఇలా ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకోవాలి. స్పూన్ చూడండి, షుగర్ చూడండి, మళ్ళీ ఈ రాగి పిండి, మరి కొబ్బరి
అన్ని తబల
ఇలా వేసేసుకోవాలండి.
బయట బయట చెత్తని
చక్కెర బదులు బెల్లం కూడా వాడుకోవచ్చు. బెల్లం అయితే మెత్తగా చేసుకొని ఇప్పుడైతే కొద్దిగా షుగర్, మనకు తగ్గినంత షుగర్ అయితే వేసేసుకొని ఇప్పుడైతే చూడండి, ఇదే పుట్టండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే చూడండి, పుట్టు అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే పుట్టు రెడీ. బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్నారు అయితే కొట్టండి.
బాయ్.
ఇంతే అండి, టేస్టీగా ఉండే పుట్టు అండి. ఇదైతే రాగి పిండితో ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే గుటుక్ గుటుక్ అని మింగేస్తారు, అంత బాగుంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, ఇవి ముద్దలు కూడా కట్టేసి ఇవ్వచ్చు పిల్లలకైతే. ఇప్పుడైతే మా బాబుకు ఒక ముద్ద వేస్తున్నాను. నాన్న ఎలా ఉందో చెప్తున్నాను. చూడండి, ఇలా లడ్డూలు కూడా చేసి పెట్టచ్చు, పిల్లలు చాలా బాగా తింటారు. ఎట్లుంది? సూపర్గా ఉందంట అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూపించండి. చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి చేసి అయితే చూడండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే సపోర్ట్ అయితే చేయండి. Bye friends, thanks for watching. చూడండి, ఇవాళ అయితే ఏం చేశానంటే పుట్టు అండి. దీన్ని పుట్టు అని అంటారు. చాలా టేస్టీగా ఉండే రాగి పిండితో చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇవైతే ఇలా లడ్డూలు కూడా కట్టేసుకోవచ్చండి. చూసారా, ఇలా లడ్డూ కట్టేసి పిల్లలకి ఇచ్చారంటే యమ్మీ యమ్మీగా అందరు పిల్లలు పిల్లలు పెద్దలు అందరూ తినేస్తారండి. అంత చక్కగా ఉండే పుట్టు అండి ఇదైతే. ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కూడా ఎలా వద్దాం ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే కొబ్బెర, మనం తీసుకున్న ఒక కప్పు కొబ్బెర, అలానే షుగర్ అండి హాఫ్ కప్పు తీసుకున్నాం కదా. హాఫ్ కప్ అంటే ఇలా తీసేసుకున్నాము. తీసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ కొబ్బరికున్న తేమ రాగి పిండికి అంతా పట్టేస్తుందండి. అప్పుడు చాలా టేస్టీగా తయారవుతుంది. చూసారా, దీంట్లో చాలా విటమిన్స్ ప్రోటీన్స్ అనేవి ఉంటాయండి. అందరికీ బాగా నచ్చే రెసిపీ అండి. ఒకసారి పిల్లలకైతే చేసి పెట్టండి, మరీ మరీ చేయాలని అయితే అడిగేస్తారు. అంత టేస్టీగా ఉండే రెసిపీ పుట్టు. ఇందులో ఇలా ఇలా వేసుకున్నామంటే చూడండి, టేస్టీ టేస్టీగా ఉండే పుట్టు అయితే రెడీ. లడ్డూలు కూడా చేసి పెట్టచ్చు, పిల్లలకి ఇష్టంగా తింటారు.